harekrishna. పదకొండవ పాసురం. కట్టుక్కరవై కళంగల్ పలకళందు సెట్రార్ తిరళలియచెన్రు సెరుచెయుం అంటూ మొదలై సిట్రాదే పేశాదే సెల్వపెండాటి నీ ఎట్రుక్కురంగుం పొరుళేలోరేంబావాయ్ అంటూ ముగుస్తుందండి. ఈ పాసురం భావార్థం ఏంటంటే, godadevi కృష్ణ భగవంతుని దర్శించుకోవడానికి తన మిత్రులతో కలిసి ఉదయం ప్రయాణమవుతుందండి. కానీ కొందరు ఇంకా నిద్రలో ఉన్నారు. ఆమె వారిని చుట్టూ ఉంచుకొని వీరు తాము లేవగానే తమకు కావలసిన పరైడ్రం ఇవ్వమంటూ చెబుతున్నారని ఊహిస్తుంది. గోపికలు చేసిన మధుర కీర్తనల వల్ల వారు లోకమంతా కీర్తించబడతారని అంటుంది. పాసురం మధ్యలో అంటాడండి, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము గలదానా ఓ వనమయూరమా రా, నీ సఖులు బంధువులు అందరూ వచ్చి నీ వాకిట నిల్చున్నారు. వీరందరూ నీలి మేఘముల బోలు శరీరకాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. అయినా నువ్వు మాత్రం చలించకుండా మాట్లాడకుండా ఎందుకంత నిద్రపోతున్నావు? ఇదేమైనా ధ్యానంలో ఉన్నావనుకోవాలా అంటూ అనుచరులందరూ అంటున్నారండి. భగవద్గీతలోని పదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం ఎలా ఉంటుందంటే, మచ్చిత్తా మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయం తశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. దీని అర్థం ఏంటంటే, నా మీద చిత్తాన్ని స్థిరపరిచిన వారు, నా ఆలోచనలతో జీవించేవారు తమలో పరస్పరం భగవంతుని గురించి చర్చించుకుంటూ నన్ను స్మరిస్తూ ఆనందిస్తారు, ఆనందంగా గడుపుతారు అంటారు. ఈ పదకొండవ పాసురంలోని భావము భక్తులతో కలిసి శ్రీకృష్ణుని చేరుకోవడం. అదే ఈ గీతాధ్యాయంలోని శ్లోకం భక్తులు పరస్పరం భగవంతుని కీర్తించడం. అదే సత్సంగానికి వస్తే చూడండి, ఇతర గోపికలతో కలిసి ప్రయాణం ఈ పదకొండవ పాసురం. అదే భగవద్గీతలో పరస్పర చర్చలు, కలిసి ఆనందం. భక్తి మార్గం చూసుకుంటే మాయన్ అంటే కృష్ణుడు మహిమను విశ్వసించడం, అది పాసురంలో. అదే గీతా శ్లోకంలో చిత్తాన్ని భగవంతునిపై కేంద్రీకరించడం. ఈ రెండు శ్లోకాల భావార్థం చూడండి, భక్తి ద్వారా భగవంతుడిని చేరడం, సత్సంగంతో ఆ మార్గాన్ని అందంగా తీర్చిదిద్దడం ఎంత గొప్పగా ఉందో కదా. ఇలా ప్రతి పాసురాన్ని ఒక భగవద్గీత శ్లోకంతో పోలిస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. harekrishna.